ఏ ఇంద్రియాలను, ఏ మనస్సును మనకు భగవంతుడిచ్చాడో, మరి ఇవే ఇంద్రియాలను మనస్సును కలిగి ఉన్న వాళ్లే కదా మరి మహాపురుషులంతా కూడా. మరి వాళ్ళు ఎలా భగవంతుడిని పొందగలిగారు? అనంత సంఖ్యలో జీవులు భగవత్ప్రాప్తిని పొందారు. మరి వాళ్ళకెలా సాధ్యమైంది? వాళ్ళకేమన్నా ప్రత్యేకమైన శరీరాన్ని, ప్రత్యేకమైన ఇంద్రియాలను, మనస్సును భగవంతుడు ఏమన్నా ఇచ్చాడా అంటే వాళ్ళ యొక్క నిశ్చయంలో, వాళ్ళ యొక్క నిష్ఠలో, వాళ్ళ యొక్క తపనలో, వాళ్ళ లోపల ఏదైతే తీవ్రమైనటువంటి ఆసక్తి ఉందో అది భగవంతుడి విషయంలో ఉంది. భగవంతుడిని పొందాలనే నిశ్చయం వాళ్ళ హృదయంలో బలంగా ఉంది. కానీ మరి ఆ నిశ్చయాన్ని మనలో లేకుండా చేసేది ఏదన్నా ఉంది అంటే అవి కేవలం కోరికలే. అందుకని కోరికలనే మనం ప్రధానమైనటువంటి శత్రువులుగా భావించాలి.